ప్రకాశం జిల్లాలో డిఎస్సి సోషల్ అసిస్టెంట్ విజేతలైనటువంటి అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ GANI STUDiES తరపు నుంచి. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి the first పర్సన్గా మనం చూద్దాం. ఒకసారి మనం చూసినట్లయితే మీకు బాగా తెలుసు, భాస్కర్ సార్ ఉన్నారు. రైట్, ఓకేనా? భాస్కర్ సార్కి వన్స్ అగైన్ కంగ్రాచులేషన్ చెప్దాం. ఆ విధంగా పేరు పేరున ప్రకాశం జిల్లాలో విజయం సాధించినటువంటి అభ్యర్థులందరికీ ధన్యవాదాలు. మరియు ప్రత్యేక ధన్యవాదాలు ప్రకాశం జిల్లాకు చెందినటువంటి వెంకటేశ్వర్లు సార్కి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను GANI STUDiES తరఫు నుంచి. ఓకేనా? సో ఇది హార్డ్ వర్క్ అంటే హార్డ్ వర్క్కి నిదర్శనం మన ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి నూట ఆరు మంది, అంటే వన్ నాట్ సిక్స్ మెంబర్స్ అదృష్టవంతులు. అదృష్టవంతులు కాదు, వీళ్ళందరూ కష్టపడి సాధించినటువంటి విజయాలు. నెత్తురు బొట్టును అంటే శ్రమను ఓడించింది, శ్రమను ఓకేనా కి పని చెప్పినటువంటి వ్యక్తులు వీళ్ళు. నిద్రాహారాలు లేని జీవితం గడిపినటువంటి వ్యక్తులు అనే విషయం కూడా మనం చెప్పాలి. ఎందుకంటే ఆ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి వారు గురించి నాకు బాగా తెలుసు. మనము చెమట పట్టేటట్టుగా చదువుతారు వాళ్ళు, మైండ్కి చెమట పట్టేటట్టుగా ఇన్నర్గా. ఇలాంటి హార్డ్ వర్కర్స్ నేను నేను చూడలేను. ఎందుకంటే ఒక లైన్ కూడా వీళ్ళు మిస్ చేయరు, లైన్ టు లైన్ చదువుతారు. ఇదే విధంగా నేను ఒకటే కోరుకుంటున్నాను, మీరందరూ ఉపాధ్యాయులు అయిపోయినారు ఈ రోజుతో. మీరు ప్రభుత్వం మిమ్మల్ని ప్రభుత్వంలోకి తీసుకున్నది, మిమ్మల్ని ప్రభుత్వంలోకి తీసుకున్నది అని అంటే మీరేమో ఆషామాష వ్యక్తులు కాదు. మీకందరికీ నేను ఒక విన్నపం చేయాలదలుచుకున్నాను. ఏందనంటే మీరు ఏ విధంగా అయితే ఈ విధంగా అయితే చదివి చెమటోర్చి ఓకేనా మీరు డిఎస్సీలు విజేతలైనారో, అదేవిధంగా భావి భారత పౌరులందరూ కూడా మీ చేతిలోనే తీర్చిదిద్దబడతారు. కాబట్టి వాళ్ళకి మీరు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తారని, వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉన్న పేదరికంని పోగొడతారని, అంటే వాళ్ళు బాగా చదివించి ప్రయోజకులు చేస్తారని నేను చిన్న ఆశపడుతున్నాను. GANI STUDiES తరపు నుంచి మిమ్మల్ని కోరుకునేది ఒకటే, పిల్లలకి బాగా చెప్పండి. ఆ సువర్ణ అవకాశము మీకు రావటం జరిగింది. ఓకేనా? రైట్. సో ఇది మీరు మీరు చేయాల్సినటువంటి విధానాలు. ఓకేనా? రైట్. సో వన్స్ అగైన్ ఏదేమైనా కానీ మీరు ఈరోజు విజేతలుగా నిలబడ్డారు. అందుకనే మీకు వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ అనేది నేను GANI STUDiES తరపు నుంచి నేను మీకు తెలియజేస్తున్నాను. Okay, right. Thank you, thank you, thank you.